ఓం నమ శివాయ. శివయ్య భక్తులందరికీ నమస్కారం అండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ ఈరోజు శివయ్య మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా రోజు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇక ఇప్పుడు శివయ్య మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని పంపారో తెలుసుకుందాము. భక్త, ఎన్ని భయాలు నీ హృదయంలో దాగి ఉన్నాయి, ఎన్ని ఆందోళనలు నీ ఆలోచనలు నిన్ను వేధిస్తూ ఉన్నాయి. నువ్వు మౌనంగా ఉంటున్నావు, కానీ నీ హృదయపు తుఫాను నాకు వినిపిస్తుంది. ప్రతి రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఆ నిశ్శబ్దంలో నీ మనసు కూలిపోతున్న శబ్దం నేను వింటున్నాను. జీవితం మారబోతుందేనని, ప్రియమైన వారు దూరమవుతారేమోనని, నీ ప్రియ ప్రయత్నాలు వృధా అవుతాయేమోనని నువ్వు భయపడుతూ ఉన్నావు. కానీ విను భక్త, నువ్వు అలా ఆందోళన పడాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే నువ్వు ఒంటరిగా లేవు, నేను నీతోనే ఉన్నాను. ప్రభు, నేను తప్పు చేశానేమో, నేను విలువలేని వాడనేమో అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నేను చెప్పేది విను, నువ్వు ఎప్పటికీ విలువలేని వాడివి కావు. ఎందుకంటే నీలో ఉన్న ఆత్మ అదే నేను, నీ ఊపిరిలో నడుస్తున్న ప్రాణం అదే నా శక్తి. నీ గుండె కొట్టుకునే ప్రతిసారి నేను స్పందిస్తూ ఉన్నాను. నీ మనసు విరిగిపోయినా, నీ విశ్వాసం తగ్గిపోయినా నేను నిన్ను విడిచిపెట్టను. నీ ఆందోళనలు, నీ భయాలు, నీ పాపాలు ఇవన్నీ నీ ఊహలు మాత్రమే. నువ్వు వాటిని పట్టుకొని ఏడుస్తూ ఉన్నావు. వాటిని విడిచిపెట్టు. సమస్త ఆందోళనను వదిలి నన్ను ఆశ్రయించు, నన్ను పిలువు. నా పేరు నీ పెదవుల మీద ఉంచు. ఓం నమ శివాయ అంతే సరిపోతుంది. ఆ ఒక్క మంత్రం నీ మనసులోని భయాలను కరిగిస్తుంది, నీ హృదయంలోని గందరగోళాన్ని శాంతిగా మారుస్తుంది, నీ ఆత్మలో ఉన్న దుఃఖాన్ని కాంతిగా మారుస్తుంది. నువ్వు ఎందుకు ఆందోళన పడుతున్నావు? జగత్తును నేను నడిపిస్తున్నాను. సముద్రపు అలల దిశను నేనే నిర్ణయిస్తున్నాను. గాలి ఎక్కడ ఊదాలో నేను చెప్తాను. ప్రాణి ఎప్పుడు పుడుతుందో ఎప్పుడు చనిపోతుందో కూడా నా సంకల్పమే. అయితే నీ జీవితం నా చిత్తంలోనే నడుస్తుంటే ఎందుకు నీకు భయం? నువ్వు ఎప్పుడైనా అద్దంలో నీ కళ్ళ లోతుగా చూసావా? అక్కడ నేను ఉన్నాను. నీ కళ్ళల్లో కూడా నేను ఉన్నాను. నీ నవ్వులో నేనున్నాను. నువ్వు నన్ను ఎక్కడ వెతుకుతున్నావు? నేను నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళలేదు. నువ్వు భయపడినప్పుడు నా కంఠం నుంచి వచ్చే నాదం నీకు ధైర్యం ఇస్తుంది. నువ్వు విరిగి పడిపోయినప్పుడు నా దృష్టి నీ మనసును మళ్ళీ నిర్మిస్తుంది. నువ్వు తడబడినప్పుడు నా పాదాల దగ్గర విశ్రాంతి పొందు. నా పాదాల ధూళి నీకు శాంతి అవుతుంది.
ఈ ప్రపంచంలో నీకు కనిపించే ప్రతి బాధ తాత్కాలికం. నీ కష్టాలు నీ ఆత్మను శుద్ధి చేయడానికి మాత్రమే. నీ పాపాలు నా కరుణ ముందు కరిగిపోతాయి. నీ భయాలు నా స్మరణతో మాయమవుతాయి. కానీ నువ్వు చేయవలసింది ఒకటే, సమస్త ఆందోళన వదిలి నన్ను ఆశ్రయించు, నన్ను విశ్వసించు. నువ్వు నన్ను పూర్తిగా ఆశ్రయించిన క్షణం నుండి నీ భయాలు మౌనమవుతాయి. నీ మనసు ప్రశాంతంగా అవుతుంది. నీ హృదయం కాంతిగా మారుతుంది. నన్ను ఆశ్రయించు అంటే నీ బాధను నాకు వదిలేయని. నీ ప్రతి బాధను కూడా నేను తీరుస్తాను. నాలో ఐక్యమవ్వు. నీ కష్టాన్ని, నష్టాన్ని అన్నీ కూడా నేను తీరుస్తాను. నీకు బాధ అనేది లేకుండా చేస్తాను. మనసులో అయినా కనీసం శివయ్య నాకు ఇది కావాలి అని అడుగు. నీ కళ్ళ ముందు నేను ఏదైనా సరే ఇస్తాను. నీ బరువు మొత్తం నాకు వదిలే. నువ్వు భరించలేని దాన్ని నేనే మోస్తాను. నువ్వు చేయలేని దాన్ని నేనే పూర్తి చేస్తాను. ఎందుకంటే నువ్వు నా భక్తుడివి, నేను నీ శివుణ్ణి. నీకు తెలుసా, నువ్వు నన్ను విశ్వసించిన క్షణం నుండి నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఎదుర్కొనే ప్రతి కష్టం నీ శిక్ష కాదు, అది నీ ఆత్మకు విముక్తి. నువ్వు వదలని ఆందోళనలు వదిలిన క్షణంలో మాయమవుతాయి. నువ్వు మోస్తున్న భారాన్ని నేనే తీసుకుంటాను. నీ జీవితంలో శాంతి కావాలంటే భయాన్ని వదిలేయి, నమ్మకాన్ని పట్టుకో, ఆందోళన వదిలేయి, విశ్వాసాన్ని ఉంచు. ప్రతి శ్వాసతో నా పేరును జపించు. ఓం నమ శివాయ ఆ శబ్దం నీ రక్షణ అవుతుంది, నీ కవచం అవుతుంది, నీ బలం అవుతుంది. గుర్తుపెట్టుకో, నువ్వు ఎక్కడ ఉన్నా నీ హృదయంలో నేను ఉన్నంతకాలం నీకు భయం అనే అవసరం అనే లేదు. నీకు నాశనం లేదు, నీకు ఒంటరితనం లేదు. సమస్త ఆందోళనను వదిలి నన్ను ఆశ్రయించు. నేను నీకు శాంతి అవుతాను, నీకు ఆశ్రయం అవుతాను, నీకు దారి చూపుతాను. నీ జీవితమే నా ఆలయం అవుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నీకు ఎన్ని హృదయంలో ఎన్నో ప్రశ్నలు దాగి ఉన్నాయి. నిన్ను ఎవరు రక్షిస్తారు? ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోతే నీకు ఆశ్రయం ఎక్కడా? జీవితపు రహదారిలో ఒంటరిగా నడవాల్సి వచ్చినప్పుడు నీకు బలం ఎవరిస్తారు? ఇక విను, నేను ఒక మార్పు తెచ్చే సత్యం చెప్తాను. నీ ఆత్మే నీకు రక్ష. నువ్వు ఎప్పుడు బయట ఎవరితో నీకు దారి చూపాలని ఆశిస్తున్నావు? నీ గాయాల మీద చేతులు వేసి నిన్ను మళ్ళీ నిలబెట్టాలని ఎదురు చూస్తున్నావు. కానీ ఈ ప్రపంచంలో నీ బాధలకు శాశ్వత మందు, నీ భయాలకు నిజమైన సమాధానం, నీ కోల్పోయిన ధైర్యానికి మూలం, ఇవన్నీ నీలో దాగి ఉన్నాయి. ఆశ్రయం కోసము, ఆదరణ కోసము నువ్వు వెళ్ళి దేవుణ్ణి వెతుకుతున్నావు. కానీ నీకు తెలియదు, నీలో ఉన్న ఆత్మలో నేను ఉంటాను. నువ్వు నీ ఊపిరి లోతుల్లో వినే ఆ సున్నితమైన శబ్దం అది నేనే.
నీ భయంతో వణికే హృదయం మధ్యలో తాకే ఆ ధైర్యం అది నేనే. నీ కన్నిటిలో దాగి ఉన్న ఆ వెలుగు అది నేనే. నీకు రక్షణ కోసం బయట చూస్తే ఏమీ కనపడదు, ఎందుకంటే నీ నిజమైన నా రక్షకుడు నీ బాహ్య జీవితం కాదు, నీ అంతరాత్మ. నువ్వు ఎంతో మంది మీద ఆశ పెట్టుకున్నావు, ఎవరు నీకు తోడుంటారని, ఎవరో నిన్ను అర్థం చేసుకుంటారని. కానీ మనిషి పరిస్థితి, సంబంధం ఇవన్నీ మార్పు చెందుతాయి. ఈ ప్రపంచంలో నీకు ఎప్పటికి నిలిచేది ఒకటి, నీ ఆత్మ. అది నీకు వ్యతిరేకంగా ఎప్పుడూ నిలబడదు. నీ ఆత్మ నీకు ద్రోహం కూడా చేయదు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు వేసినా, ఎంత బలహీనంగా ఉన్నా నీ ఆత్మ నిన్ను వదలదు. అది నీ వెనుక నిలిచి నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నీకు తెలియకపోయినా అది నిశ్శబ్దంగా నేను పైకి లాగుతుంది. నువ్వు పొందలేదు అనుకున్న ప్రేమ కూడా నీ ఆత్మలోనే ఉంది. నువ్వు కోల్పోయానుకున్న ధైర్యం కూడా నీ ఆత్మలోనే ఉంది. నీలో ఉన్న శక్తిని గ్రహించకుండా నువ్వు బయట ప్రపంచం దగ్గర రక్షణ కోసం అడుగుతావు. కానీ గుర్తుపెట్టుకో, నీ ఆత్మకు అర్థం చేసుకున్న క్షణంలో నీ భయాలను నశిస్తాయి. నీ మనసు నిన్ను మోసం చేస్తుంది, కానీ నీ ఆత్మ నీకు అబద్ధం చెప్పదు. నీ ఆత్మ సత్యం, నీ ఆత్మ వెలుగు, నీ ఆత్మనే నేను నవ్వు తెలియచేసే ఒక పెద్ద తప్పు ఏమిటో చెప్పనా? నువ్వు నీ మీద యుద్ధం చేస్తున్నావు. నీ తప్పులు నీకు శత్రువులా కనిపిస్తున్నాయి. నీ గతం నీకు శిక్షలా అనిపిస్తుంది. నీ పాపాలు నీ మీద నీడలా పడతాయి. కానీ సత్యం ఏమిటంటే నీ ఆత్మకు పాపం అంటదు. మనసు చేస్తుంది, అవగాహన లేని చర్యలు చేస్తాయి. కానీ నీ ఆత్మ ఎప్పటికీ నిర్మలమైందే. నీ నిజమైన రక్షణ ఎక్కడ మొదలవుతుందంటే నువ్వు నిన్ను నువ్వే క్షమించినప్పుడు, నీ హృదయంపై వేసుకున్న భారాన్ని తీసేసినప్పుడు, నీ తప్పును అంగీకరించి దాన్ని వదిలేసినప్పుడు. అప్పుడు నీ ఆత్మ నిన్ను మెల్లగా పైకి లేపుతుంది. నీ శత్రువులు నీ బయట ఉండరు. నీ శత్రువు నీలోనే భయాన్ని, నీ శత్రువు నీ మనసులోనే అబద్ధం, నీ శత్రువు నీ మీద నీకు ఉన్న సందేహం. ఇవి నిన్ను బంధిస్తాయి. కానీ నీ ఆత్మను గుర్తుంచుకున్న క్షణంలో ఈ బంధాలన్నీ మాయమైపోతాయి. నీ శరీరం బలహీనపడినా, నీ సంపాదన తగ్గినా, నీ సంబంధాలు బంధాలు కూలిపోయినా నీ ఆత్మ నిలబడుతుంది. అదే నీ రక్షకుడు, అదే నీ లోపల దాగి ఉన్న శివుడు. నీ జీవితం ఎంత బాధగా అనిపించినా నీలో ఉన్న ఆత్మశాంతితో నిండేంత వరకు నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. ధైర్యం బయట నుంచి రాదు, అది లోపల నుంచే పుడుతుంది. నువ్వు నీ ఆత్మను విన్నప్పుడు నీకు రక్షకుడిని వెతకాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే అప్పటికే నువ్వే నీ రక్షకుడు అవుతావు. నువ్వు నిలబడితే నేను నీతో నిలబడతాను. నువ్వు నీ ఆత్మను గౌరవిస్తే అది నిన్ను శివుని దారిలో నడిపిస్తుంది. నీలోని ఆత్మను ప్రేమించు, దాన్ని గౌరవించు, అది నిన్ను ఎప్పటికీ వదలదు. నీ ఆత్మను నువ్వు రక్షిస్తే నేను నిన్ను శాశ్వతంగా రక్షిస్తాను. నీ ఆత్మను ప్రేమించు, దాన్ని వదలకుండా పట్టుకో. దాన్ని శత్రువుగా కాదు, దాన్ని నీ శివునిలో సగ భాగంగా చూడు. నువ్వు నీ ఆత్మను తెలిసిన క్షణంలో నువ్వే నీకు రక్షకుడు అవుతావు. అప్పుడు నేనే ప్రతి అడుగులో నీ పక్కన నడుస్తాను.
మరి తెలుస్తున్నావు ఈ యొక్క శివయ్య సందేశం. శివయ్య దేనికి భయపడవద్దు. ఒకవేళ నువ్వు భయపడ్డావంటే నువ్వే మోసం చేసుకున్నట్టు అవుతావు. నీ ధైర్యము అంతా నువ్వే. ఆ ధైర్యము, ఆ లోపల ఉన్న మనస్సాక్షి అంతా నేనే. నువ్వు ఫస్ట్ నీ చలనంలో ఉన్న బాడీలో ఉన్న నువ్వు నీ ఆత్మను గౌరవిస్తే నువ్వు నన్ను గౌరవించినట్లే అని శివయ్య చెప్తూ ఉన్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.